కొన్ని లక్షల గుండెలు వేగంగా కొట్టుకుంటున్న తరుణం, కొన్ని కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్న క్షణం. మరి కొద్ది క్షణాల్లో ఈ వేదిక మీదకి ప్రధానమంత్రి వేంచేయనున్నారు. అలాగే
నిశ్చయం రా అన్నారు. అలాంటి రీతిలోనే విశ్రమించకుండా ఐదు సంవత్సరాల పాటు ఆహార ఇవాళ అద్భుతమైనటువంటి నింగి ఎంత పెద్దదైన ముందు చిన్నదేనురా, పశ్చిమాన పొంచి ఉండి రవిని నిగు అసుర సంఖ్య ఒక్కనాడు నెగ్గలుతుందిరా, నిశా విలాసం ఎంతసేపురా, నిమిషమేది జననమైన మరణమైన సైన్యంతో, ఎవరా సైన్యం, జన సైన్యంతో కలిసి మహాభద్రతమైనటువంటి రీతిలో ఒక అత్యద్భుతమైనటువంటి సునామీలా, ఇది పాజిటివ్ సునామీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, బహుశా భారతదేశంలో ఎంత స్థాయిలో అనుపమాన విజయం అందించిన వీర.
मंत्री श्री नरेंद्र दामोदर दास मोदी जी को हम सबके तरफ से अभिनंदन और स्वागत करते हैं। भारत के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी।
Thank you. ఒక్కసారి లేచి నిలబడండి. నా పోలీస్ సిబ్బంది అంతా కూడాను జాతీయ గీతాలాపన. Kindly rise for the national anthem. Kindly I all I request.
అందరికీ నమస్కారం సార్. నమస్కారం సార్. గౌరవ్ నాడ్.
నేను
నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెద్దలందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో. మహోన్నతత్వం పరిమళించేటువంటి మేరు నగధీరులంతా ఒక వేదిక మీద మన నరేంద్ర మోదీ గారు, pawankalyan గారు, మన గవర్నర్ గారు, ఇతర మంత్రివర్గ సభ్యులు అద్భుతమైనటువంటి ఛాయాచిత్రం శాలువతో సత్కరించి పుష్పగుచ్ఛాన్ని ధరించబోతూ ఉన్నారు.
Thank you sir, thank you. बहुत बहुत धन्यवाद.
మనందరికీ ఇష్టమైనటువంటి రీతిలో ఏడుకొండల ప్రభువు యొక్క ప్రతిమను శతకోటి భక్తుల బంగారు గడపగా మనం కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇటు మన chandrababunaidu గారు, అటు మన pawankalyan గారు, మన గవర్నర్ గారు వారికి బహుకరిస్తున్నటువంటి శుభ సందర్భం. ధన్యవాదాలు పెద్దలారా, కృతజ్ఞతలు మీ అందరికీ. వారు చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు, శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ pawankalyan గారు ఆదర్శనీయమైనటువంటి పథకామిగా వారు నడుస్తున్నటువంటి శుభవేళ మళ్ళీ రాష్ట్ర ప్రజలు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు. మన చంద్రబాబు గారు, మన pawankalyan గారు ప్రత్యేక అటు అటు megastar, ఇటు power star
పవర్ స్టార్, అలాగే super star, super star Thalaiva Rajinikanth గారిని పలకరిస్తున్నారు ప్రధాని.
వారి దంపతుల్ని
What a sight, ladies and gentlemen.
మనస్ఫూర్తిగా వారి శుభకామనలు అందుకుంటూ మన బాలయ్య బాబుతోటి కరచాలనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు.